APPSC group 2 మెయిన్స్కి రిలేటెడ్గా మనకి నిన్న నైట్ 1:2 రేషియోలో మనకి CV అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ సిపిటికి పిలిచారండి. అందులోన నియర్లీ 2168 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు ఓవరాల్ నా అన్ని కేటగిరీస్లోన. And 370 separate meritorious sports person కూడా పిలవడం జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే షార్ట్ లిస్ట్ అయ్యారో 1:2లో కంగ్రాచులేషన్స్ అండి. సో నేను కూడా 1:2లో షార్ట్ లిస్ట్ అయ్యానమాట. ఈ వీడియో నేను యాక్చువల్గా లాస్ట్ వీడియో 4 months back చేశాను. ఈ మధ్యలో ఏ వీడియో కూడా చేయలేదు. దానికి కారణం ఏంటంటే ఇంత గ్యాప్ రావడానికి రీజన్ ఏంటంటే కొన్ని డెసిషన్స్ తీసుకోవాల్సి వచ్చిందండి. అంటే అకాడమిక్గా అప్గ్రేడేషన్స్ కానీ, కెరియర్ ఎలా నెక్స్ట్ అప్కమింగ్ నాకున్న గ్రూప్ 1 కూడా ప్రిపేర్ అవుతున్నాను, అవన్నీ కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ ఏంటి ఈ డెసిషన్స్ తీసుకోవడంలో నేను నోటిఫికేషన్ mains అయ్యాక కూడా నేను ఏ వీడియో చేయలేదు. ముఖ్యంగా ఎలాంటి కట్ ఆఫ్ వీడియోస్ కూడా నేను ఛానల్లో పెట్టకపోవడానికి కారణం కూడా అదే. ఎందుకని చెప్తాను చూడండి. మనకి నియర్లీ 80,000 పీపుల్ రాశారు కదా. సో 80,000లో per district nearly 5,000 to 6,000 రాశారండి. సో జోన్ పరంగా చూసుకుంటే పెర్ జోన్ అనమాట, ఒక్కొక్క జోన్లో మనం చూసుకుంటే నియర్లీ 15,000 to 18,000 రాశారండి పెర్ జోన్ అనమాట. సో ఇందు నుంచి మనం పిక్ చేయడం చాలా కష్టం. హ్యూజ్ శాంపిల్ సైజ్ అనమాట. 1:100 అవ్వడం వల్ల హ్యూజ్ శాంపిల్ సైజ్ వచ్చింది మనకి మెయిన్స్కి. అదే ముందు చూసుకుంటే 1:12 కానీ 1:15 కానీ ఉండేదన్నమాట. సో అందు నుంచి కూడా ప్రెడిక్ట్ చేయడం చాలా కష్టమయ్యేది. అప్పుడు గ్రూప్ 4 కానీ ఎండోమెంట్ కానీ ప్రెడిక్ట్ చేయడం చాలా కష్టమయ్యేదన్నమాట. సో ఇప్పుడు 1:100 ఉండడం వల్ల అది ఇంకా పెద్ద శాంపిల్ సైజ్ అవ్వడం వల్ల డేటాలో అంత యాక్యురసీ రాలేదు. ఒకవేళ ఎవరైనా టెలిగ్రామ్స్లో మనకి పోల్లో చెప్పినా దానికి దీనికి సింక్ అవ్వక మనకి చాలామంది ఎమినెంట్ ఫ్యాకల్టీ చెప్పిన కట్ ఆఫ్స్ కూడా సేఫ్, ఇప్పుడు 190 180 సేఫ్ అన్నారు కదా, అందుకు అవి ఇప్పుడు మనకి నిన్న రిజల్ట్స్లో అవి రిఫ్లెక్ట్ అవ్వలేదన్నమాట. కారణం అదే, ఇంత పెద్ద డేటా శాంపిల్ సైజ్ ఉండడం వల్ల. సో చాలామంది అదే అనుకున్నారు, 170 180 190 సేఫ్ స్కోర్ అనుకున్నారు. బట్ ఏంటంటే ఇప్పుడున్న కట్ ఆఫ్ చాలా వరకు ఎక్కువ అయిపోయింది అనమాట. ఎవరు ప్రెడిక్ట్ చేయని విధంగా ఎక్కువ అయిపోయింది. కొంతమందికి 190 వచ్చినా లేదు, 200 వచ్చినా లేదు అంటున్నారంటే రీజన్ అదే అనమాట. సో ఎందుకు అంతలా కట్ ఆఫ్ అంత పెరిగింది, లేకపోతే అనుకున్న స్కోర్స్ కంటే ఎందుకు అన్ని స్కోర్స్ పడిపోయి అంటే ఈ పేపరు ఈజీ అని మోడరేట్ కానీ టఫ్ అని కానీ ఈ ఫ్రేమ్లో మనం ఈ పేపర్ని పెట్టలేమన్నమాట. కారణం ఏంటంటే ఇది ట్రిక్కీ పేపర్. ట్రిక్కీ పేపర్తో వచ్చిన బాధ ఏంటంటే ఈజీగా కనబడతాయి కొన్ని బిట్స్. మనం ఒక లైన్లో ఈజీగా చేసి నెక్స్ట్ బిట్కి వెళ్ళినప్పుడు ఆ బిట్ మనకేమవుద్దంటే ముందు ఫెమిలియారిటీ ఉండడం వల్ల మనం ఆ బిట్ని ఏం చేస్తామంటే మనకి తెలుసు కదా అని చెప్పి పెట్టేస్తామన్నమాట. ఇది మనకి రైటే అవుతుందని ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో పెట్టేస్తాం. అసెషన్ అండ్ రీజనింగ్స్ ఎక్కువ ఇచ్చేశారు, అవి ఇంకా ట్రిక్కీ క్వశ్చన్స్ అనమాట. అవి ఏంటంటే టెంప్ట్ అయిపోతాం అనమాట, పెట్టేస్తాం. ముందు ఎన్నో క్వశ్చన్స్ రైట్ చేయడం వల్ల అది కూడా అయిపోతుంది అని చెప్పి అది పెట్టి అలా ముందుకు వెళ్ళిపోతాం అనమాట. అలా వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ క్వశ్చన్స్ అనేవి మనం పెట్టేస్తాం, బబుల్ చేసేస్తాం, ఎక్కువ క్వశ్చన్స్ అటెంప్ట్ చేసేస్తాం. దానివల్ల ఏమైందంటే చాలామందికి దాదాపు 210 కానీ 215 కానీ రావాల్సిన వాళ్ళు కూడా 190 బిలో పడిపోయారు. లెస్ దెన్ 190, 180 పడిపోవడం కారణం అదే అనమాట. అందుకు ఇంత కిందకి పడిపోయాక ఈ కట్ ఆఫ్సే ఉంటాయని చాలామంది ప్రెడిక్ట్ చేశారనమాట. ఎక్కువ ఇక్కడే ఉన్నారు చాలామంది. సో ఇవి సేఫ్ స్కోర్స్ అని చాలా ఇన్స్టిట్యూట్స్ కూడా చెప్పాయి. బట్ ఏమైందంటే పేపర్ మనకి ట్రిక్కీ పేపర్ అవడం వల్ల నెగిటివ్స్ పోయి ఎవరైతే ఆ టైంలో తక్కువ బిట్స్ పెట్టి అవి కరెక్ట్గా హ్యాండిల్ చేశారో వాళ్ళేమో కరెక్ట్గా 200 కానీ 200 ప్లస్ కానీ అక్కడ స్టాండ్ అయ్యారనమాట. సో వాళ్ళందరూ ఆ లిస్ట్లో ఉండడం జరిగిందనమాట. సో ఇక్కడ ఏంటి రాలేదు, లేకపోతే చాలామంది చదివిన వాళ్ళండి, చాలా బాగా చదివిన వాళ్ళు, చాలా కష్టపడిన వాళ్ళు, అర్థమైందా, ఎంతో <clears throat> sacrifices చేసి ఇక్కడ వరకు వచ్చి ఈ స్కోర్స్ దగ్గర స్టాండ్ అయ్యి ఉండిపోవడం చాలా దారుణం అనమాట. దారుణం అంటే పాపం ట్రిక్కీ పేపర్ని అలాంటి ఒక సిచ్యువేషన్లో ఎగ్జామ్ జరగడం వల్ల, మైండ్ డిస్టర్బ్ అయిపోవడం వల్ల, ఇలా చాలా ఫ్యాక్టర్స్ వల్ల కొంతమంది హ్యాండిల్ చేయగలిగారు, కొంతమంది హ్యాండిల్ చేయలేకపోయారు అనమాట. సో అలా వాళ్ళు 180, 190, 170 దగ్గర ఆగిపోవడం జరిగింది. అంత మాత్రాన ముందు ఈ 1:2లో ఉన్న వాళ్ళు ఏదో ముందు ఉన్నారు, మేమేదో తక్కువని మాత్రం అనుకోకండి. అందరూ మంచి ఎఫర్ట్సే పెట్టారు. బట్ ఏంటంటే మనం కొంచెం ఎక్కువ అటెంప్ట్ చేయడం, కొంచెం 50-50 ఉన్న కూడా పెట్టి పోవడం వల్ల 190, 180 దగ్గర ఉండిపోయారు. అది నేను చెప్పాలనుకుంటున్నాను. సో కట్ ఆఫ్ అందుకే నేను ఎలాంటి వీడియోస్ చేయలేదండి, ప్రెడిక్ట్ చేయలేము. సో ఇక్కడ నా స్కోర్ చూసుకుంటే మీరు స్కోరు కరెక్ట్గా నాదైతే 200 వచ్చిందండి. 200 నాది బీసీఏ జోన్ 1 అనమాట. నా జోన్ 1 బీసీఏ. నా కట్ ఆఫ్ అయితే, సారీ, నా మార్క్స్, నా స్కోర్ అయితే ఫైనల్ కీతో 200 వచ్చినాయి. సో ఇదండి నా స్కోర్ అయితే. నాదైతే 1:2లో షార్ట్ లిస్ట్ అయింది. సో మనకి నెక్స్ట్ స్టెప్ మనం చూసుకుంటే plan-B అనేది కంపల్సరీగా పెట్టుకోవాలండి. ఒకవేళ మనకి ఏజ్ ఉంది, ఇంట్లో సపోర్ట్ ఉంది అంటే ముందుకెళ్ళొచ్చు ఇలాంటి కాంపిటేటివ్ ఫీల్డ్లో. లేదు మనం <clears throat> age అయిపోతుంది, ఇంకా 30s దగ్గర ఉన్నాం, 28 ఉన్నాం అంటే కెరియర్ చూసుకోవాలి, అర్థమైందా? కెరియర్ ప్లాన్ చేసుకోవాలి, మాస్టర్స్ అప్గ్రేడేషన్ చేసుకోవాలి, లేకపోతే ఏదైనా ఒక జాబ్లో చేరి మనం ఉన్న సబ్జెక్ట్ని అలా రివైజ్ చేసుకొని టచ్ పోకుండా, సబ్జెక్టుతో మనకి లింక్ పోకుండా చూసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ నోటిఫికేషన్స్ అనేవి మనకి చూసుకుంటే డిఎస్సి ఉందండి. డిఎస్సి కాకుండా మనకి ఓవరాల్ జనరల్ డిగ్రీ మీద చూసుకుంటే బల్క్లో మనకి డిస్ట్రిక్ట్ కోర్ట్స్, హై కోర్ట్స్ ఉన్నాయన్నమాట. నేను లాస్ట్ టైం కూడా డిస్ట్రిక్ట్ కోర్ట్స్ రాశాను. అది నాకు నార్మలైజేషన్స్లో లాస్ట్లో చిన్నగా మిస్ అయిపోయింది. అది సెకండ్ లిస్ట్ వస్తుంది అన్నారు కానీ రాలేదనమాట. సో ఈ డిస్ట్రిక్ట్ కోర్ట్స్కి మనకి బల్క్ నోటిఫికేషన్ వస్తుంది. దానికి సంబంధించిన ఏవైనా బుక్ లిస్ట్ కావాలన్నా ఏది కావాలన్నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే నేను దాని pattern, syllabus, book list, strategies పర్ఫెక్ట్గా చెప్తాను. క్రాక్ చేయొచ్చు, అంత కష్టమైతే ఉండదు, పర్లేదు చెయ్యొచ్చు. ఆ తర్వాత గ్రూప్ 1 ఒకటి అవుతుంది కదండి, అది నాది అవుతుంది. సో నేను అది ప్రిపేర్ అవుతున్నాను. ఎవరికైనా గ్రూప్ 1లో ఎలాంటి డౌట్స్ ఉన్నా, లేకపోతే ఆన్సర్ రైటింగ్లోనే ఏమైనా టిప్స్ కావాలన్నా, ఏది కావాలన్నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే నేను దాని మీద వీడియో చేయడానికి ట్రై చేస్తాను, గ్రూప్ 1 రిలేటెడ్.
అలాగే ఇప్పుడు plan-B గురించి చెప్పాను కదా, కెరియర్ అప్గ్రేడేషన్, ఇవి మనం చూసుకుంటే సరిపోతుందండి. సో మనకి ఓవరాల్గా ఫైనల్ అవుట్కమ్ అనేది మనకి కోర్టు, హానరబుల్ కోర్ట్స్ పరిధిలో ఉంది కాబట్టి కోర్టు మనకి ఏది చెప్తే మనం గవర్నమెంట్ అది ఫాలో అవ్వాల్సి ఉంటుంది, సర్వీస్ కమిషన్ అయినా అది ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సో హానరబుల్ కోర్ట్స్ పరిధిలో ఉన్న విషయాలు తెలిస్తే మనం మాట్లాడగలగాలి. నాకు రోస్టర్స్ మీద అంత ఐడియా లేదు, అందుకే నేను ఇంతవరకు ఏ వీడియోస్ కూడా చేయకపోవడం కారణం అదే. కంప్లీట్గా తెలిస్తే నేను మీకు ఏదో చెప్పడానికి, అటు ఇటు ఉన్నప్పుడు మనం ఏం మాట్లాడకూడదు, అందులో కోర్టు పరిధిలో ఉంది కాబట్టి వాళ్ళు ఫైనల్ జడ్జిమెంట్ ప్రకారం మనం చూసుకోవచ్చు. ఒకవేళ జిఆర్ఎల్ కానీ ఇచ్చారే అనుకోండి, ఇంకా మనకి ఫుల్ క్లారిటీ వస్తుంది. ఎంత స్కోరు, అటెండెడ్ క్యాండిడేట్స్, అందరు క్యాండిడేట్స్ మార్క్స్ ఇస్తే ఒక క్లారిటీ వస్తుంది. జిఆర్ఎల్ ఇస్తారని అంటున్నారు కొంతమంది, మరేమో దాని మీద కొంచెం కన్ఫ్యూజన్ ఉంది, ఇస్తారో ఎవరని. ఇస్తే ఫుల్ క్లారిటీ వస్తుంది మార్క్స్ మీద. ఓకేనా? ఇదండి ఈ వీడియోకి. ఇంకా ఏవైనా మీకు డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీకు ఇంకా ఫర్దర్గా దేని మీదైనా బుక్ లిస్ట్, మనకి న్యూ నోటిఫికేషన్ మేము చదువుతాము, గ్రూప్ 2 కానీ గ్రూప్ 1 కానీ, దాని బుక్ లిస్ట్ కావాలన్నా, అంటే prelims related, court, high court, district courts related మీకు బుక్ లిస్ట్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే నేను వాటి బుక్ లిస్టు, సిలబస్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, స్ట్రాటజీ ఏంటనేది చెప్పడానికి ట్రై చేస్తాను, వీడియోస్ చేస్తాను తప్పకుండా. సో ఈ వీడియోకి ఇంతే. Thank you so much once again. ఎవరైతే 1:2లో ఉన్నారో కంగ్రాట్స్ టు దెమ్. ఎవరైతే మిస్ అయ్యారో ఎవరు ఫీల్ అవ్వకండి, ఎందుకంటే మనకి ఇది ఇంకా ఫర్దర్గా ఎలాగ ప్రాసెస్ ఎటు వెళ్తుంది అనేది ఎవరూ చెప్పలేమన్నమాట. కోర్టు పరిధిలో ఉంది. సో కోర్టు అవుట్కమ్తోనే మనం ముందుకెళ్ళడం అనేది అవుతుంది అనమాట. ఓకేనా? మీరు ఎవ్వరు కూడా ఫీల్ అవ్వకండి దేని గురించి కూడా. సో ఈ వీడియోకి అయితే ఇంతే. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే నేను అవి తప్పకుండా రిజాల్వ్ చేయడానికి ట్రై చేస్తాను. Once again thank you so much. Have a nice day.